అందరికీ నమస్కారం. Please do subscribe A P Power News. Thank.
ఎన్ని జన్మలెత్తినా తల్లిదండ్రుల రుణం తీర్చుకోలేము. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం రూరల్ కాతేరు గ్రామంలో పల్లేటి మోహన్ ఒక బిల్డర్. ఆయన మదర్స్ డే సందర్భంగా ఆయన కన్న తల్లిదండ్రులు పల్లేటి గంగా, పల్లేటి గోవిందరాజు కాళ్ళు కడిగి పూలమాలతో సత్కరించి నూతన వస్త్రములు ఇచ్చి కేక్ కటింగ్ చేసి ఈ విధంగా ఆయన చేస్తున్న తీరు అందరినీ ఆకర్షింపచేశాయి. అలాగే ఆయన తల్లిదండ్రులు కూడా ఎంతో సంతోషించారు. ఈనాటి కాలంలో తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో వేసి గుర్తుకొచ్చినప్పుడల్లా వెళ్ళి చూసే జనం ఈ దృశ్యాన్ని చూసి చాలా నేర్చుకోవాలి. ఈనాటి యువత తల్లిదండ్రులు ఏమిచ్చారు అనేది కాదు, కానీ తల్లిదండ్రులు మనకు జన్మ ఇవ్వడం అది ఒక వరమని మోహన్ అన్నారు. తల్లిదండ్రులే మనకు దేవుళ్ళుగా పూజించాలి. సమాజంలో ప్రతి ఒక్కరూ ఇలానే ఉండాలని కోరుకుందాం. తల్లిదండ్రులు విలువలను కాపాడుకుందాం.
తీసే
నిదానంగా నిదానంగా.
అది గుడ్డ గుడ్డ టవల్ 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 ఇవ్వండి.
నవ్వుతారేటే?
అదిగో అక్కడే ఉంది, అక్కడే ఉంది ఆ టవల్.
టవల్ ఇవ్వండి. టవల్ ఇవ్వండి. వద్దాం, ఇంక మీరు వీళ్ళు ఏం చేస్తే చేస్తారు.
పెద్దమ్మ సార్ పెద్దమ్మ.
అది పక్కన
కట్ చేసి కట్ చేసే.
డాడీ వచ్చేసంట డాడీ సార్.
ఏదండి
అమ్ములు, మీ ఫోన్ ఏది? లాక్ తీసి.
దాన్ని.
నేను తీస్తానేదమ్మా.
నాకు వచ్చేసింది. ఏమో మర్చిపోయాను.
ఒకసారి వెళ్ళి చూడండి మామయ్య. Very good.
అని ఫోన్ చేయడానికి ఏమైంది?
అత్త ఒకసారి అండి.
ఆశీర్వదించండి.
అమ్మా, ఆశీర్వదించండి తమ్ముడిని. నన్ను చల్లగా కాపాడరా. పిల్లలు పిల్లలు కూడా మంచి సంబంధం చూసి.
అప్పుడే చూసేస్తారు.
Please subscribe our channel A P Power News.